Hello everyone, Donald Trump టారిఫ్లకు ఇప్పుడు పులి స్టాప్ పడిందనే చెప్పాలి భారత్ లాయర్ తోటి. సో ఇదే అంశం మీద అసలు ఏంటి విశ్లేషణ తీసుకునే ప్రయత్నం చేద్దాం. దీని గురించి క్లుప్తంగా వివరణ ఇవ్వడానికి ప్రస్తుతం మనతోటి జర్నలిస్ట్ జగదేవ్ ఉన్నారు. ఇంటర్వ్యూలోకి వెళ్ళిపోదాం. Hello sir.
Hello Zakir.
Yes sir, ఏంటి సార్ ఇప్పుడు నిజంగా టారిఫ్లకి పులి స్టాప్ పడచ్చు అంటారా?
Trump రెండోసారి అధ్యక్ష పదవి చేపట్టిన తర్వాత అంటే పెను మార్పులకి దారి తీయాలి, అమెరికా యొక్క అప్పుని సగంలో సగమైన పూడ్చాలి, నా పేరు చిరస్థాయిగా నిలిచిపోవాలి, లేదంటే నేను శాంతి దూతని ప్రపంచాలకి తెలియజెప్పాలి, నోబెల్ శాంతి బహుమతి నాకే రావాలి, ఇలాంటి అత్యాసతో కూడిన కోరికలతో రెండోసారి అరంగేట్రం చేశారు trump గారు. అది కూడా ఎలా గెలిచారంటే లాస్ట్ మినిట్లో ఆయనకి క్యాన్వాసింగ్లో ఉన్నప్పుడు, ప్రచారంలో ఉన్నప్పుడు ఒక బుల్లెట్ తన చెవి పక్క నుంచి వెళ్ళిపోవడం ఒక్కసారి అది సానుభూతి క్రియేట్ చేసింది. సో సానుభూతి క్రియేట్ చేయడంతో ఈయన నెగ్గుకొచ్చాడు. అంటే ఇది కూడా ఒక రీజన్ అని చెప్తారు. సో వచ్చిన తర్వాత రకరకాల టారిఫ్లని అవని ఇవన్నీ బాగా బ్యాన్ బారాయించి, అంటే శత్రు దేశాలు లేదు మిత్ర దేశాలు లేదు, అందరితో కూడా వైరం తెచ్చుకునేలాగా అందరినీ నేను ప్రపంచ పెద్దన్న, ప్రపంచ పెద్ద దేశం మాది, మేము ఏం చెప్పినా ఎవడైనా తోకజాడించాల్సింది వీల్లేదు, మేము చెప్పినట్టే వినాలి అనే ధోరణిలో ప్రవర్తించడం అనేది అక్కడ ఎస్పెషల్లీ యూత్ స్టూడెంట్స్, నిరుద్యోగులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వాషింగ్టన్ డీసీ వీధుల్లోకి వచ్చి నిరసన తెలియజేయడం, మెయిన్ మెయిన్ సిటీస్లో కూడా నిరసన తెలియజేయడం, కాలిఫోర్నియాలో కానీ న్యూయార్క్లో కానీ లాంటి సిటీస్లో. సో ఈ మొత్తం వ్యవహారం అంతా కూడా చాలా ఇబ్బందులకు గురి చేస్తుంది. పైపెచ్చు ఏదైతే ఈ సుంకాలు విధించి చెలరేగిపోయి మా డబ్బున దేశం కదా అని ఇష్టం వచ్చినట్టు బిహేవ్ చేస్తున్నారో అందరికీ శత్రు దేశంగా మారుతుంది. ఈ చిన్న చిన్న కొన్ని మైనార్టీకి సంబంధించిన దేశాలు శత్రుత్వం పెంచుకొని ఆల్రెడీ లాడెన్ లాంటి వాళ్ళు అటాక్స్ చేశారు కాబట్టి, WTC టవర్లో కూల్చివేత అన్నీ జరిగాయి కాబట్టి ఇంకాస్త ఇబ్బంది కలుగుతుంది, అమెరికా సురక్షితంగా లేదు అనే దీంట్లో కూడా వచ్చేసారు చాలామంది సిటిజన్స్. తర్వాత వీసాల మీద ఎక్కువ టారిఫ్లు విధించడం, $1,00,000 పెట్టడం, రకరకాల. అయితే ఇప్పుడు డెమోక్రటిక్ అంటే యాంటీగా ఉండేవాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రతిపక్ష హోదాలో ఎక్కువగా డెమోక్రటిక్ రాష్ట్రాలు ఏవైతే ఉన్నాయో 50 రాష్ట్రాల్లో, ఆ డెమోక్రటిక్ రాష్ట్రాలన్నీ కూడా ఈయన మీద ఒక కేసు ఫైల్ చేసి సుప్రీంకోర్టుకే అది కంప్లైంట్స్ ఇచ్చేలాగా ఒక కేసు ఫైల్ చేశారు. సో ఆ కేసు ఫైల్ చేసినప్పుడు ప్రభుత్వ తరపున ఒక లాయర్ ఉంటాడు, ప్రెసిడెంట్ తరపున మనకులాగే అక్కడ ఆ డెమోక్రటిక్ తరపున ఒక లాయరు వాదించబోతున్నారు.
Yes sir.
అతనే మన భారత సంతతికి చెందిన నీల్ కత్యాల్.
Yes.
ఆయన యేల్ లా ఇన్స్టిట్యూట్ అని ఒకటి పెద్ద యూనివర్సిటీ అని ఒకటి ఉంది యుఎస్లో, బెస్ట్ లా యూనివర్సిటీ అది, యేల్ లా యూనివర్సిటీ. అందులో ఆయన డిగ్రీ తీసుకున్నాడు. తర్వాత చాలా 2017లో ఫస్ట్ టైము trump అధ్యక్షుడైనప్పుడు కూడా కొన్ని రకాల కేసులకు సంబంధించి ట్రంప్కు వ్యతిరేకంగా ఇతను వాదించిన సందర్భాలు ఉన్నాయి. సుమారుగా ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఇప్పటి వరకు 50-60 కేసుల వరకు వాదించాడంట. అందులో 80% సక్సెస్ ఉందంట నీల్ కత్యాల్ అనే ఈ భారత సంతతికి చెందిన వ్యక్తి. బట్ ఆయన అక్కడ వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే వలస వచ్చేసారో అక్కడే స్థిరపడ్డారో, ఆయన అక్కడే పుట్టాడంట, అక్కడ సో అక్కడ సిటిజన్షిప్పే ఉంటుంది. సో అటువంటి నీల్ కత్యాలు భారత సంతతికి చెందినవాడు అవడం వల్ల, డెమోక్రటిక్ సపోర్ట్గా ఉండడం వల్ల ఏదైతే ట్రంప్కు వ్యతిరేకంగా కొన్ని జరుగుతున్నాయో వాటన్నిటిని కూడా ప్రశ్నించబోవడానికి సిద్ధంగా ఉన్నారు. అండ్ మోరోవర్ ఏ దేశంలో అయినా ప్రపంచంలో ఎక్కడైనా కూడా న్యాయ వ్యవస్థకి కాస్త ఇంపార్టెన్స్ ఉంటుంది. ఏదో ఈ పాకిస్తాన్ లాంటి దేశాలకి, బిలిబిత్తిరి దేశాలకి ఉండదు, కానీ అమెరికా లాంటి దేశాలు, ఇప్పుడు మనలాంటి భారతదేశం లాంటి పెద్ద పెద్ద ప్రజాస్వామ్య దేశాలకి సంబంధించి ఈ విధమైన సుప్రీంకోర్టు ఏదైతే ఉందో ఉన్నత న్యాయస్థానం, దాని యొక్క తీర్పును గౌరవిస్తారు. దానికి ఒబేయే ప్రతి ఒక్కరు జీవిస్తూ ఉంటారు. కాన్స్టిట్యూషన్లా అదే రాజ్యాంగబద్ధంగా ఉండేది. సో ఇక్కడ కూడా వీళ్ళు ఏదైతే కేసు ఫైల్ చేశారో దానికి అనుగుణంగా ఫైట్ చేయబోతున్నారు. కాబట్టి ఎప్పుడైతే నీల్ కత్యాల్ ఈ కేసు టేక్ ఓవర్ చేశారో ఆల్రెడీ వీళ్ళకి ఒక భయం పట్టుకుందంట. ఇది ఎవరైతే వీళ్ళు లేబర్ పార్టీ కాదు, అది యూకేది కదా, సరే ప్రెసిడెంట్కి సంబంధించిన వాళ్ళు కూడా అరే నీల్ కత్యాలు వాదిస్తున్నారంటే ఖచ్చితంగా మనం కేసు ఓడిపోతామేమో అనే భయం అయితే ఇప్పటికే స్టార్ట్ అయింది. ఎందుకు ప్రతిదీ కూడా ఇట్లా సుంకాలు విధించడము, లేనిపోని స్టేట్మెంట్స్ ఇవ్వడము, ఎక్కువ సార్లు అధ్యక్షుడైన అతి కొద్ది కాలంలోనే ప్రపంచ దేశాలు ఎక్కువ దేశాలు తిరిగి దాన్ని ఎక్స్పెండిచర్గా చూపించడము, మనకులాగే ప్రతిదీ కూడా అక్కడ కూడా కరప్షన్ ఉంది లేదనట్లేదు, ప్రతి కరప్షన్ లేని దేశం అంటూ ఏం లేదు. కాకపోతే ర్యాంకింగ్స్ ప్రకారం చూస్తే మనది టాప్ 10లోనో 20లో ఉండొచ్చు ఇండియా, లేదంటే అమెరికా కూడా టాప్ 30లోనో 40లోనో ఉండొచ్చు. మేబీ లాస్ట్ టైం కూడా సర్వే ఏదో చేశారు. సో ప్రతి దగ్గర కూడా కరప్షన్ ఉంది. దాని రకరకాలుగా ఈయన కూడా బిజినెస్ మ్యాన్ కాబట్టి అధ్యక్షుడిగా ఉన్నప్పుడే తన బిజినెస్లన్నీ సెటరేట్ చేసుకోవాలి, బిజినెస్కి ఆపాదించుకునేలాగా మెల్లమెల్లగా సైడ్ చేయాలనే ఉద్దేశంలో కొన్ని కొన్ని చేస్తున్నాడు. కొన్ని షేర్ బ్రోకింగ్ షేక్ అయ్యేలా కూడా కొన్ని స్టేట్మెంట్స్ ఇస్తున్నాడు, వాళ్ళ తాలూకు వ్యక్తులు లాభపడే విధంగా. సో అవి కూడా ఎలిగేషన్స్ ఉన్నాయి. ఒక్కొక్క సడన్గా ఒక్కొక్కసారి విదేశాల నుంచి వచ్చిన వాళ్ళు పనిచేసిన అందరూ తీసేస్తే అక్కడ దేశీయంగా పనిచేసే వాళ్ళందరూ ఎంత ప్రెజర్ పడుతుంది. ఒక కంపెనీలో 100 మంది ఉన్నారంటే అందులో 60 మంది దేశీయులు ఉండొచ్చు, మిగతా 40 మంది విదేశీయులు పనిచేసినప్పుడు 40 మందిని తీసేస్తే మీకు అది విధిస్తున్నా, ఇది విధిస్తున్నా, టారిఫ్ విధిస్తున్నా, మీ వీసా కాస్ట్ పెంచేస్తున్నా అంటే ఈ 40 మంది ఒకేసారి వెళ్ళిపోతే 60 మంది, ఆ 100 మంది చేయాల్సిన పని 60 మంది చేయగలరా? పైగా అమెరికాలో ఇంకొకటి ఏంటంటే ఆడు ప్లంబర్ అవని, వాష్రూమ్ క్లీన్ చేసేవాడు అవని, ఎలక్ట్రీషియన్ ఎవడైనా సరే రోజుకి 8 గంటలే పనిచేస్తాడు. దానికి తోడు సోమవారం నుంచి శుక్రవారంగా పనిచేస్తాడు. శని ఆదివారాలు వస్తే ఎవ్వడూ పనే చేయడు.
అవును.
సో ఇట్లాంటి టారిఫ్లను విధించడం వల్ల అక్కడ ఉండే స్థానికంగా ఉండే వాళ్ళకి ఇబ్బంది, దాన్ని నమ్ముకొని విదేశాల నుంచి వెళ్ళే వాళ్ళకి కూడా ఇబ్బందిగా ఉంది. సో ఈయన నీల్ కత్యాలు కరెక్ట్గా రాటు దించేలాంటి క్వైరీస్తో, అటువంటి పదునైన వాదనలతో ఉన్నాడు కాబట్టే ఓడిపోతారని భయం కలుగుతుంది. కాబట్టే trump ఒక స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు ఆయన.
Okay.
అంటే ఇది ఇలా కేసు రాబోతుంది, మేము అమెరికా అత్యంత సురక్షితంగా అత్యంత సంపన్న దేశంగా తీర్చిదిద్దాలని ఇవన్నీ చేస్తున్నాం. ఒకవేళ కేసులో గెలిస్తే ఖచ్చితంగా అమెరికా ప్రపంచంలోనే అత్యంత సంపన్న దేశంగాను సురక్షిత దేశంగాను ఉంటుందట. ఒకవేళ ఓడిపోతట అమెరికాని ఇంకెవడు కాపాడలేడు అన్నట్టుగా ఒక స్టేట్మెంట్ ఇచ్చాడు ఆయన. అది ఎంతవరకు కరెక్ట్? నువ్వు ఒక అమెరికా పౌరుడు అయ్యుండి అమెరికా నాశనం కోరుకుంటున్నట్టుగా లేదు ఒక అధ్యక్షుడిగా ఉండి.
Yes sir.
అంటే ఈయన గెలిస్తే అమెరికా సురక్షితం ఉన్నట్టట ఈ కేసులో. ఈయన కేసులో ఓడిపోతే అమెరికా సురక్షితం కాదు, అమెరికా సంపన్న దేశం కాదు, అప్పులు కూరుకుపోతుంది అనేలా ఉంటే ఇక్కడ ఒక యాంటీ వచ్చేసింది కదా. సో ఇట్లాంటి తెలుసో తెలియక ఇచ్చిన స్టేట్మెంట్స్తో ఆయన మరి కాస్త ఇరుక్కుపోతున్నాడు అనేది ఒక అభిప్రాయం. ఇప్పుడు వీళ్ళ తరపున కూడా ట్రెజరీకి సంబంధించిన సెక్రటరీని ఎవరినో పంపిస్తున్నారు, బోసే ఏదో సంథింగ్ అని పేరు. సో ఆ సెక్రటరీ వెళ్ళి వీళ్ళ తరపున వాదించిపోతున్నాడట. బట్ నీల్ కత్యాల వాదనల ముందు ఎవరు నిలబడలేరు అనేది సత్యం కాబట్టే trump ఈ విధమైన స్టేట్మెంట్స్ ఇచ్చాడు. ఏమని, నేను గెలిస్తేనే సురక్షితంగా ఉంటుంది కేసులో, నేను ఓడిపోతే మాత్రం అమెరికా సురక్షితంగా ఉండదు అనేది.
Okay.
అది చాలా ఒక విధంగా తప్పుడు స్టేట్మెంట్ అది. చూద్దాం మరి నీల్ కత్యాలు పదునైన వాదనల ముందు trump నిలబడగలుగుతాడు, trump ప్రభుత్వం కూలిపోతుందా, దాని అక్కడ సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుకి, అమెరికా సుప్రీంకోర్టు ఇచ్చే తీర్పుకి ఎంతవరకు వీళ్ళు కట్టుబడి ఉంటారనేది కూడా 2 రోజుల్లో వార్తలు వచ్చాక మనకు తెలుస్తుంది.
Okay okay sir, thank you.